maharashtra లో ఐసిస్ రాజ్యం ఏర్పాటు కాబోతోందా? దేశంలో చాలా మినీ pakistan లు ఏర్పాటు కాబోతున్నాయా? ఈ అనుమానం ఎందుకు కలుగుతోందంటే, తాజాగా maharashtra లో ఒక 15 చోట్ల NIA, Maharashtra anti terrorist squad ATS రెండు విభాగాలు కలిసి సంయుక్తంగా రైడ్లు చేశాయి. ఈ రైడ్లో విస్తిపోయేటువంటి వాస్తవాలు వెలుగు చూశాయి. ఈ దాడి చేసినటువంటి, ఈ రైడ్స్ చేసినటువంటి ప్రాంతాల్లో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది థానే జిల్లాలో పడ్గా అండ్ బోరివెల్లి, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా చేశారు. ముంబై, భీవాండి ఇలాంటి చాలా ప్రాంతాల్లో ఒక 15 చోట్ల ఎన్ఐఏ, ఏటీఎస్ కలిపి రైడ్స్ చేశాయి. ఈ దాడుల్లో చాలామంది ఐసిస్ స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించడం జరిగింది. సుమారుగా ఒక 20 మందిని అదుపులోకి తీసుకున్నారు. అయితే వీళ్ళందరికీ ప్రధాన సూత్రధారిగా ఒక అతన్ని గుర్తించారు. అతనే సాకిబ్ నచాన్. ఇతను ఇప్పటికే 10 సంవత్సరాలు జైల్లో ఉండొచ్చాడు. గతంలో సిమీకి జనరల్ సెక్రటరీగా పనిచేశాడు, ప్రెసిడెంట్గా కూడా పనిచేశాడు. 2 కేసుల్లో ఇతను ముంబై సెంట్రల్ రైల్వే స్టేషన్ కేసులోను, అలాగే ములుంద్ బాంబ్ బ్లాస్ట్ కేసులో కూడా ఇతనికి శిక్ష పడింది. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఇతను 2017లో జైలు నుంచి వచ్చాడు. అయినా కూడా తన యొక్క ఉగ్రవాద కార్యకలాపాలని కొనసాగిస్తూనే ఉన్నాడు. అసలు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఫ్యూచర్లో ఏం జరగబోతోంది? ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోబోతోంది? ఇలాంటి మినీ pakistan లని మనం ఏరిపారేయాలంటే ఎలాంటి స్ట్రిక్ట్ యాక్షన్ అవసరం? Let's talk about it. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి సారంగుల అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్కారం అండి.
చాలా ఆశ్చర్యం అనిపిస్తోంది, కొంత ఆందోళన కూడా కలుగుతోంది ఇలాంటి.
Yes yes
ఎందుకంటే maharashtra అనేది మనకి చాలా ముఖ్యమైనటువంటి రాష్ట్రం.
yes
course దేశంలో ఎక్కడ జరిగినా అది ఆందోళనకరమే.
correct.
అందులోకి maharashtra, ఢిల్లీలు అనేది మనకి ఆయువు పట్టు లాంటి రాష్ట్రాలు కాబట్టి, అలాంటి ఆర్థిక రాజధాని కాబట్టి అసలేంటి పడ్గా ఏంటి, బోరువెల్లి ఏంటి, ఈ విలేజెస్లో ఐసిస్ అంతలాగా పాతుకుపోవడానికి దారితీసినటువంటి కారణాలు ఏంటి అసలు?
Yes, దేశ ఆర్థిక రాజధాని కాబట్టి. ముందుగా నమస్కారం రాజుగారు, అట్లాగే మన ప్రేక్షకులకు. ఇప్పుడు మనము దీన్ని మొదటి నుంచి కూడా గమనించినట్టయితే ఎన్ఐఏ ఏటీఎస్ మొన్న జరిగిన, అంటే జూన్ 2వ తారీఖు నుంచి అక్కడ దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడులలో చాలా విస్తుపోయే నిజాలు, అంటే విస్తుపోయే పరిస్థితులు అక్కడ ఎట్లా జరుగుతున్నాయనే దాని మీద చూస్తూ ఉంటే, చదువుతూ ఉంటే చాలా ఆందోళనకరంగా ఉన్నది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక ఐసిస్ గ్రామం, అంటే వాళ్ళ భాషలో, అరబ్బు భాషలో చెప్పాలంటే అల్ షామ్. అల్ షామ్ అంటే ఇది పూర్తిగా లిబరేట్ అయిపోయింది, ఇది ఇప్పుడు ఇక్కడ షరియాలానే ఇక్కడ ప్రాక్టీస్ చేయాలి, ఇక్కడ అసలు దీనికి సంబంధించినంత వరకు ఏ ప్రజాస్వామ్యము ఏది ఏ కోర్టు పనిచేయదు అని వాళ్ళది వాళ్ళే డిక్లేర్ చేసుకునేంత ఆడేషియస్గా, అంత ధైర్యంగా అటువంటి పనులు చేసే స్థాయికి వెళ్ళిందంటే, జస్ట్ దేశ ఆర్థిక రాజధానికి కూతవేటు దూరం 44-45 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక గ్రామం, అలాంటి రెండు గ్రామాలు, సైడ్ బై సైడ్ ఉండే రెండు గ్రామాలు వాళ్ళ సొంతంగా ఇది అల్ షామ్ అంటే ఇది ఐసిస్ లిబరేటెడ్ గ్రామాలు అని సొంతంగా డిక్లేర్ చేసుకొని వాళ్ళ పంచాయతీ వాళ్ళే నడిపిస్తూ వాళ్ళ షరియాలను ప్రాక్టీస్ చేస్తున్నటువంటి రెండు గ్రామాల గురించి మనం ఇవాళ డిస్కస్ చేస్తున్నాం. ఇలాంటి రెండు గ్రామాలే కాదు రాజుగారు, అనేక ప్లేసెస్లో కూడా ఎక్కడైతే 80% ముస్లిం పాపులేషను, 90% ముస్లిం పాపులేషన్గా తయారైందో అలాంటి అనేక చోట్ల కూడా ఇలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. ఈరోజే కాదు, స్వతంత్రానికి పూర్వం ఎప్పుడైతే ఖలీఫా అంటే ఖలీఫా మూమెంట్కు అంటే ఎక్కడో టర్కీలో కాలిఫేట్కు సపోర్ట్గా మన కేరళలో మన హిందువులను ఊచకోత కోస్తే అప్పుడున్న మహాత్మా గాంధీ గారు దాన్ని చాలా సింపతైజ్ చేస్తూ, అంటే ముస్లింలకు ధైర్యం ఉంది కాబట్టి హిందువులను చంపుతున్నారు, హిందువులు ఇట్లానే చంపినా కూడా ఊరుకోవాలి అనేంత స్థాయిలో ఒక నరేటివ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే మెంటాలిటీ ఉన్న అనేక మంది కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండడం మన దురదృష్టకరం రాజుగారు. ఎందుకంటే ఇవాళ తయారైన ఇవి ఈ ప్రాంతాలన్నీ ఇవాళ తయారైనవి కాదు, అనేక సంవత్సరాలుగా వాళ్ళు పెంచి పోషించబడుతున్నారు. ఇక్కడి నుంచే కాదు, సౌదీ అరేబియా లాంటి వివిధ దేశాల నుంచి వాళ్ళకి ఫండ్స్ రావడం అదొక, ఇందాక మీరు చెప్తున్న సకీబ్ నచన్ ఫ్యామిలీ వాళ్ళకు అసలు ఇవాళ కాదు, 2002 బాంబ్ బ్లాస్ట్, 2003 బాంబ్ బ్లాస్ట్లో ఆయన డైరెక్ట్గా దోషిగా 10 సంవత్సరాలు జైల్లో ఉండి, జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన పైన అనేక ఆరోపణలు.
అవును.
ఎందుకంటే ఆయన జైల్లో ఉంటూ వాళ్ళ కొడుకు షామిల్ నచన్ అతని ద్వారా ఐసిస్ మాడ్యూల్ రన్ చేస్తున్నారు maharashtraలో అని అతని పైన ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణ ఏంది ఇవాళ క్లియర్గా కనబడుతున్నది. ఇవాళ దాడులలో ల్యాప్టాప్లు, ఇల్లీగల్ డ్రోన్స్, చాలా డాక్యుమెంటేషను, ల్యాండ్ డాక్యుమెంట్స్, అంటే ముంబైలో ఉండే అనేక ప్రాంతాలలో ఉండే ల్యాండ్ అంటే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ వెళ్తున్నాయి అక్కడ. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు ఎన్ఐఏ వాళ్ళు, అసలు ఇన్ని ప్రాపర్టీ డాక్యుమెంట్స్ వీళ్ళు ఎట్లా నడిపిస్తున్నారు ఇక్కడ కూర్చొని అని. అంటే they are trying to convert part of Mumbai also as ISIS module. అసలు దీన్ని ఎట్లా గవర్నమెంట్ ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా ఇది ఇగ్నోర్ చేసింది అనేది ఆశ్చర్యకరంగా ఉన్నది రాజుగారు.
వీళ్ళ టార్గెట్ ఏంటి అమర్నాథ్ గారు? అసలు బేసిక్ ఇస్లామిక్ స్టేట్, ఇస్లామిక్ రాజ్య స్థాపన, లేకపోతే భారత్లో ఏదో ఒక విధమైనటువంటి అలజడి, అశాంతి సృష్టించడమా? ఏమొస్తుంది టార్గెట్ ఏంటి అసలు?
అంటే మీరు ఇందాక చెప్పిన అసలు పాయింట్ ఏంటంటే రాజుగారు, ఇక్కడ ఇస్లామిక్ స్టేట్ రాజ్యస్థాపనలో భాగంగా వాళ్ళు మూడు, మనకు అర్థమైనంత వరకు మూడు భాగాలలో వాళ్ళు డిఫైన్ చేస్తారు. ఫస్ట్ది వాళ్ళు ఏమంటారంటే దరుల్ కఫర్. దరుల్ కఫర్ అంటే ల్యాండ్ ఆఫ్ డిస్బిలీఫ్, అంటే ఎక్కడైతే నమ్మని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారో, లైక్ ఇప్పుడు ఇండియా కావచ్చు, ఫ్రాన్స్, మన అమెరికా, ఆస్ట్రేలియా, ఇట్లాంటి చోట, రైట్, వాళ్ళు అలాంటి ప్రాంతాలను దరుల్ కఫర్ అంటారు.
నమ్మని వాళ్ళు.
నెక్స్ట్ స్టేజ్ దరల్ హరబ్, అంటే ఎక్కడైతే ఫైట్లు వాళ్ళు వార్లో ఉన్నారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఇట్లాంటి ప్రాంతాలలో ఎక్కడైతే ఇప్పుడు కాశ్మీర్లో హిందువులను ఊచకోత కోసి పంపించి వేశారు. అంటే ఆ ప్రాంతాలను వాళ్ళు దారల్ హరబ్గా నెక్స్ట్ స్టేజ్ దారుల్ ఇస్లాం. ఎక్కడైతే వాళ్ళు 80%, 75% దాటి పాపులేషన్ తయారై ఇంకా వాళ్ళే షరియాల వాళ్ళ చట్టాలను, అంటే ప్రజాస్వామ్యానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని కూడా పట్టించుకోము మేము, ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోము, మేమే ఒక నియంతృత్వ ఇస్లామిక్ స్టేట్ను మనము తయారు చేసుకున్నాము అని ఎప్పుడైతే డిక్లేర్ చేస్తారో that they call it Darul Harb, Darul Islam, అంటే is a land of Islam అని.
తయారు చేసుకుందాం.
మీరు ఒకసారి గమనిస్తే ఇలాంటి ఈ విలేజెస్, ఇప్పుడు మీరు చెప్పిన పడ్గా కావచ్చు, బోరివలి కావచ్చు, తర్వాత ఇంకొన్ని నేను ప్రాంతాల పేర్లు చెప్తే మీరు విస్తుపోతారు.
బోర్వెల్ కానీ
ముంబై సిటీలోనే ఉన్న ఒక ప్రాంతము నల్ల సొపారా అంటారు.
ఇప్పుడు ఇది కూడా పడ్గా కూడా జస్ట్ ముంబైకి 43, 43, 45 kilometre, చాలా దగ్గరే.
అక్కడ 45 కిలోమీటర్స్ అంతే. Yes, exactly, very close. Even within ముంబైలో కూడా ఈ నల్ల సోపారా కావచ్చు, విత్ ఇన్ అహ్మదాబాద్లో జుహా, ఈ నల్ల సోపారా ఎక్కడైతే ముంబైలో ఉందో that is called Chota Pakistan. మీరు పార్సిల్స్ మీద తర్వాత పిన్ కోడ్లో కూడా చోటా pakistan అని రాసి అక్కడికి లెటర్స్ వస్తాయి, పోస్టల్ లెటర్స్ కూడా.
పోస్ట్ లెటర్స్ అలాగే
అంటే it is accepted phenomena. ఈ చోటా pakistan దాన్ని యాక్సెప్ట్ చేసేసారు ముందు నుంచి కూడా. ఆ తర్వాత అహ్మదాబాద్లో జుహాపురా అని ఒక ప్రాంతం ఉంటుంది. ఏదైతే హిందూ కమ్యూనిటీ ఒక ప్రాంతాన్ని అట్లాగే జుహాపురాను డివైడ్ చేసే రోడ్డును they call it border of Wagah, Wagah border కింద డిఫైన్ చేస్తారు. అంటే ఇటు సైడ్ pakistan, ఇటు సైడ్ ఇండియా ఉన్నట్టు. అంటే మనం మన ప్రాంతంలోనే, అంటే మన దేశంలోనే, మన సమాజంలోనే ఈరోజు పెహల్గాం దాడులు అయిన తర్వాత చాలా కీన్గా అబ్జర్వ్ చేయాల్సిన అంశం ఏంటంటే, పెహల్గాం దాడి అయిన తర్వాత హోమ్ మినిస్టర్, భారత హోంశాఖ మంత్రి గారు, భారత ప్రధానమంత్రి గారు ఒక ఇంపార్టెంట్ కాల్ ఇచ్చారు దేశానికి. Pakistan nationals, illegal immigrants, Bangladeshi నేషనల్స్ను వెంటనే మనం వీసా రద్దు చేసి పంపించడం జరిగింది. కానీ అనేక రాష్ట్రాలు, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ లేని రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, హిమాచల్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలాంటి రాష్ట్రాలలో వాళ్లకు ఒక సేఫ్ హెవెన్స్ లాగా ఈ ఇస్లామిక్ టెర్రరిజాన్ని పూర్తి స్థాయిలో మేము అసలు మేము ఏం చేయం వీళ్ళను, ఏమనము.
ఇంకా ఉన్నారు.
ఇప్పటి వరకు చూడండి, తెలంగాణలో హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అనేక మంది రోహింగ్యాలు ఉంటున్నారు, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉంటున్నారు, బంగ్లాదేశీస్ ఉంటున్నారు అని ఎన్నో రిపోర్ట్లు వచ్చిన తర్వాత కూడా కనీసం ఒక దాడి చేయలేదండి. ఇప్పుడు దేశంలో పహల్గామ్లో ఒక చాలా దారుణమైన, అసలు మానవాళికే ఒక పెద్ద ముప్పు చేసేంత దారుణమైన సంఘటన జరిగినప్పుడు, అంటే నువ్వు హిందువా ముస్లిమా అని తెలుసుకోవడానికి నీ మర్మావయవాలను కూడా చూసి చంపడం జరిగిన తర్వాత కూడా ఇంకా ఈ కాంగ్రెస్ పెద్దలకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు, సిగ్గు రాలేదంటే మనం ఏం చేయాలనో అర్థమైతలేదు. ఇంకా హిందూ సోదరులు సోదరీమణులు తెలివి తెచ్చుకోవాల్సిన అక్కర ఉన్నది. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే తెలంగాణలో ఒక్క పాకిస్తానీ నేషనల్ను కూడా పంపించలేదు ఇప్పటి వరకు. పహల్గాం దాడి జరిగి ఇన్ని రోజులైంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా అన్ని రాష్ట్రాలలో కూడా ఇలాంటి మినీ pakistan ఏరివేసే ప్రయత్నం జరుగుతున్నది. కానీ తెలంగాణలో ఇప్పటి వరకు ఒక చిన్న ఎంక్వైరీ జరగలేదు, చిన్న ఇన్వెస్టిగేషన్ జరగలేదు, ఒక్క చోట కూడా వాళ్ళని ఫైండ్ అవుట్ చేసే పరిస్థితి లేదు. సో నేననేది ఏంటంటే భారతదేశంలో అనేక అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత 70 సంవత్సరాల నుంచి పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వము అనేక సార్లు దాన్ని ఇగ్నోర్ చేయడం. ఇప్పుడు ఇదే this same fellow Saqib Nachan 2003 bomb దాడి తర్వాత 2007లో హీజ్ అ కన్విక్టెడ్ క్రిమినల్, 10 సంవత్సరాలు జైల్లో ఉండి 2017లో బయటకు వచ్చిన తర్వాత అతను సేమ్ రాడికల్, అంటే అతను ఆ 10 సంవత్సరాలలో కూడా అతని కొడుకు ద్వారా ఐసిస్ మాడ్యూల్ రన్ చేస్తున్నాడు మహారాష్ట్రలో.
మళ్ళీ మొదలుపెట్టాడు.
ఆ షమిల్ నచన్ ఎవరైతే ఉన్నారో అతన్ని అతని 14 మంది ఐసిస్ సానుభూతి పరులను యాక్టివిస్టులను అరెస్ట్ చేయడం జరిగింది.
యాక్టివిస్ట్స్
అంటే నేను అనే పాయింట్ ఏంటంటే ఈరోజు అసలు అట్లాంటిది ఇప్పుడు మనము ఇంట్లో చెదలు వచ్చిన తర్వాత మందు కొట్టడం వేరు, అసలు చెదలు రాకుండానే ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రాకముందు చూసుకో.
సో భారతదేశాన్ని కూడా ఐసిస్ అనే చెదలు, తీవ్రవాదం అనే చెదలు రాకుండా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా ఒక చిన్న పురుగు కనవడం వెంటనే దాన్ని చంపేయాలి, అంతేగాని మీరు దాన్ని పెంచి పోషించి అదొక గూట్లోనే ఉన్నది కదా, లేకుంటే ఈ చిన్న ర్యాక్లోనే ఉన్నది కదా అంటే రేపు మొత్తం ఇల్లంతా వ్యాపిస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
ఈ రోజు ఒక్క maharashtra కాదు రాజు గారు, ఒక్క మహారాష్ట్రలోనో, ఒక్క హైదరాబాద్ ఓల్డ్ సిటీలోనో, లేకుంటే ఎక్కడనో రజౌరీ కాశ్మీర్లోనో ఉండడం కాదు, వాళ్ళు అతి త్వరలో వెరీ సూన్ మొత్తం ఎక్స్పాండ్ అయిపోతారు. మనం చాలా జాగ్రత్తగా స్ట్రాంగ్గా దీనికి జవాబు ఇవ్వకుంటే, ఎందుకంటే నేను ఆపరేషన్ సింధూర్లో మనం ఏదైతే యాక్షన్ తీసుకున్నామో, yes we have done that, we have done as an answer to something which they have done. అసలు మొత్తం మానవత్వానికి ఒక క్వశ్చన్ వచ్చేటట్టు భార్య ముందు భర్తను చంపి ఆ భార్యను వదిలిపెట్టి చెప్పుకపోని గవర్నమెంట్కి చెప్పుకపో నేనేం చేస్తానో చూస్తున్నావు కదా అని అంత ధైర్యంగా ఒక సవాల్ విసురుతున్నానంటే ఒక దేశానికి, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి వాడు సవాల్ విసురుతామని అంత ధైర్యం ఉండాలండి.
అవును,
ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అలాంటి మాటలు మాట్లాడే ఒక కుక్కలను, పిచ్చి కుక్కలను కాల్చి చంపుతూ ఉంటే రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడు? మీ ఏరోప్లేన్లు ఎన్ని కింద పడ్డాయి అని ఆర్మీని అడుగుతాడు.
రఫేల్స్.
అసలు మానసికంగా ఉందా కాంగ్రెస్ పార్టీ పెద్దలకు? కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికీ ఇంకా దేశభక్తులు ఎవరైనా ఉంటే వెంటనే రాహుల్ గాంధీ గారిని రిజైన్ చేయమన్నా లేకుంటే సస్పెండ్ చేసేసేయాలి పార్టీ నుంచి. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశ స్వతంత్రం కోసం పోరాడింది, భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది అని చెప్పుకునే పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూర్చొని రాహుల్ గాంధీ గారిని సస్పెండ్ చేయాలి ఆ పార్టీ నుంచి, నిజంగా వాళ్ళకు మానసికంగా ఉంటే. కానీ అట్లాంటి పని చేయకుండా ఈరోజు బాట్లా హౌస్ ఎన్కౌంటర్ జరిగితే అక్కడికి వెళ్ళి సోనియా గాంధీ గారు ఏడుస్తారు. అదే కశ్మీరీ హిందువులను ఊచకోత కోసి బయటకు పంపిస్తే మొత్తం ఏ హిందూ అంటే కశ్మీరీ పండిట్లను ఆ ప్రాంత మూలవాసులను మెడలు బట్టి గెంటుతే, ఆడవాళ్ళను రేపులు చేసి చంపి గెంటుతే కనీసం ఒక మాట మాట్లాడదు ఆవిడ. అసలు ఆవిడకి ఎందుకు ప్రేమ ఉంటుంది సార్? ఎందుకంటే ఆవిడ ఇక్కడ పుట్టలేదు. మీకైనా నాకైనా ఇక్కడ ఉన్న అందరూ ఇక్కడ పుట్టిన వానికి ఆటోమేటిక్గా ఇక్కడ ప్రేమ ఉంటుంది గడ్డ మీద. ఆమె అసలు పుట్టనే పుట్టలేదు, ఇక్కడ ఈ ఈ గడ్డ మీద ప్రేమ ఎందుకు ఉంటుంది? అటువంటి పరిస్థితులలో ఇదంతా మనం ఆలోచిస్తుంటే చాలా ఆందోళనకరంగా ఉంటుంది రాజుగారు. ఎందుకంటే ఈరోజు చూడండి, ఒక గ్రామాన్ని ఐసిస్ గ్రామంగా వాళ్ళు అల్ షామ్ అని డిక్లేర్ చేసేసారు. వాళ్ళందరితో ఓత్ చేయించారు, వాళ్ళందరూ ఓత్ టేకింగ్ జరిగింది.
అవునా?
అంటే మేమందరం షరియాలా పాటిస్తాం ఇవాళ నుంచి అంటే గ్రామంలో ఉన్న వాళ్ళని అందరితోని
ఏది ఇక్కడ పడ్గాలో.
పడ్గా బోరివల్లి రెండు గ్రామాలలో ముస్లిమ్స్ కాని వాళ్ళను ఎవరైతే ఆ 10% ఉన్న హిందువులు కావచ్చు, బుద్ధిస్టులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, వాళ్ళందరితో నిలబెట్టి ఓత్ టేకింగ్ జరిగింది అక్కడ. ఎస్ మేము షరియా లాకు మేము మీతో పాటు సహకరిస్తాము, షరియా లా పాటిస్తాము, లేకుంటే చంపేస్తామని చెప్తాను, బెదిరిస్తారు గన్నులు బట్టి.
ఇది ఎలా బయటకు వచ్చింది? అంటే ఏమైనా విజువల్స్ కానీ వీడియోస్ కానీ ఏమైనా ఉన్నాయా లేకపోతే ఎట్లా?
వాళ్ళు చెప్తున్నారు కదా ఇప్పుడు ఏటీఎస్ అందుబాటులోకి తీసుకున్న లిటరేచర్ ఏదైతే, అంటే ఇప్పుడు ఏ రోజులలో ఏమేమి జరిగిందని డాక్యుమెంటేషన్ ఉంటుంది కదా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఆన్సరబుల్ ఎవరికి? వీళ్ళు ఎక్కడో సిరియాలో కూర్చున్న ఐసిస్ తీవ్రవాదులకు, ఐసిస్ సంస్థ, ఈ క్యాలిఫేట్ అనేది ఎక్కడి నుంచి? ఐసిస్ క్యాలిఫేట్ ఇప్పుడు అంతే కదా.
అవును, అంతే అంతే,
So Islamic State of Syria and ఇరాక్లోనే కదా వీళ్ళు మాట్లాడేది.
ఎగ్జాక్ట్లీ.
సో వీళ్ళు answerable, accountable to that organization.
అవును.
So వీళ్ళు ఏదైతే ప్రత్యుత్తరాలు కరస్పాండెన్స్ జరుగుతున్నదో అదంతా బయటకు తీస్తున్నారు ఇప్పుడు. అంటే అది వింటుంటేనే ఆందోళనకరంగా ఉన్నది నేను చెప్పేది. అది ఇంకా మన హిందూ సమాజం ఈ రోజైనా మేల్కొని జాగ్రత్తగా ఉండకుంటే మనం చాలా చాలా సమస్యలు రేపు పొద్దున ఫేస్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు అన్ని సంస్థలలో నేను ఇందాక చెప్పాను కదా, చెదలు పట్టినట్టు ఇట్లా వేళ్ళూనుకుపోయినారు. ఈ భావజాలము చిన్నగా కనబడితేనే వెంటనే దాన్ని తుంచివేయాలి, లేకుంటే మనం చాలా చాలా నష్టపోతాం ఒక దేశంగా మనం.
కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న దేశం కాబట్టి రాబోయే 20-25 సంవత్సరాల్లో we are going to become a developed nation కాబట్టి we need to be extremely careful and meticulous in our each and every step. ఇట్లాంటి ఎక్కడ చీడ పురుగులు ఉన్నా కూడా వాడిని హిట్ స్ప్రే కొట్టినట్టు కొట్టి పంపించేసేయాలి.
అయితే ఇప్పుడు అంటే ఒక నెల రోజుల కిందట అనుకుంటా, ముంబై ఎయిర్పోర్ట్లో సింగపూర్ నుంచి వస్తున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. వాళ్ళు కూడా ఐఎస్ఐఎస్ స్లీపర్ సెల్ యాక్టివిస్టులే, అబ్దుల్లా షేక్ అండ్ తల్హా ఖాన్.
కరెక్ట్.
దీనికి దానికి ఏమైనా లింక్ ఉందా? ఇది వేరే అంశమా? ఇదంతా ఒక నెట్వర్క్ లాగానే పనిచేస్తుంది అనుకోవాలా?
అంటే రాజుగారు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ.
సింగపూర్ నుంచి వస్తున్నారు వాళ్ళు యాక్చువల్లీ.
సో వీళ్ళు జనరల్గా అంటే నేను మీకు మనం అబ్జర్వ్ చేస్తే గత 10-15 సంవత్సరాలు ఎప్పుడైతే ఐసిస్ మాడ్యూల్స్ ఇండియాలో కొన్ని ప్లేసెస్లో బయటపడ్డ తర్వాత, కేరళలో కావచ్చు, తర్వాత maharashtra లో కావచ్చు, కొన్ని ప్రాంతాలు కర్ణాటకలో, కొన్ని ప్రాంతాలు మ్యాంగ్లూరు పోర్టు ద్వారా వచ్చిన వాళ్ళని అట్లా ఐడెంటిఫై జరిగినప్పుడు వాళ్ళ రూట్ ఎప్పుడు కూడా ఇస్లామిక్ కంట్రీస్ నుంచి ఉండదు. అక్కడి నుంచి వాళ్ళు ఫస్ట్ నేపాల్ వెళ్తారు, లేకుంటే సింగపూర్ వెళ్తారు, లేకుంటే శ్రీలంక వెళ్తారు, డౌట్ రాకుండా.
డౌట్ రాకుండా.
ఇప్పుడు మీరు ఫస్ట్ సపోజ్ ఎక్కడైనా maharashtra లో వెళ్ళారన్నారు అనుకోండి, మీరు ఏం చేస్తారు? ఇమీడియట్గా ఈ కంట్రీస్ నుంచి ఎవరు వచ్చారో లిస్ట్ తెప్పియండి అంటారు.
కరెక్ట్.
సో న్యాచురల్లీ మీ యొక్క ఆలోచన ఆ కంట్రీస్ ఏదో యూఏఈ నుంచి వచ్చారా, దుబాయ్ నుంచి వచ్చారా, లేకుంటే సౌదీ నుంచి వచ్చారా, దీని మీద పోతుంది. కానీ ఎగ్జాక్ట్లీ.
ఎక్స్పెక్ట్ చేయం నేపాల్ నుంచో లేకపోతే సింగపూర్ అని.
సో వాళ్ళు ఎప్పటి నుంచో ఈ ప్రాసెస్లో ఉన్నారు. ఆ ప్రాసెస్లో ద్వారానే ఇప్పుడు ఈరోజు మీరు ఇందాక చెప్తున్నారు కదా, బోర్వలి గ్రామంలో దాడులు నిర్వహిస్తూ ఉంటే అక్కడ ఒక ఇంపార్టెంట్ 15 to 20 members ఇంకా అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హజ్ యాత్రకు వెళ్ళారు అని చెప్పబడ్డారు. వాళ్ళు హజ్ యాత్రకే వెళ్ళిర్రా లేకుంటే వాళ్ళు ఇరాక్ సిరియాకు వెళ్ళిర్రా అనేది వాళ్ళు వస్తేనే తెలుస్తుంది, లేకుంటే ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయినారో వీళ్ళు చెప్తే కానీ తెలియదు.
తెలీదు.
కానీ యాజ్ పర్ the documentation మాత్రం మేము హజ్కు వెళ్తున్నాము అని మాత్రం వాళ్ళు రాసుకున్నారు. అంటే వీళ్ళ రూటింగ్ అంతా ఎట్లా ఉంటుంది, ఫస్ట్ ఇక్కడి నుంచి హజ్కు వెళ్ళడం, హజ్ నుంచి సిరియా వెళ్ళడం, వచ్చేటప్పుడు కూడా అటు నుంచి సింగపూరో లేకుంటే అక్కడి నుంచి నేపాలో లేకుంటే అక్కడి నుంచి థైలాండో వచ్చి అక్కడి నుంచి ఇండియాకు రావడం. సో ఈ విధంగా ఇలాంటి మాడ్యూల్స్ వాళ్ళు ఆపరేట్ చేస్తూ భారతదేశంలో గెటోఐజేషన్, ఇట్లాంటి స్మాల్ స్మాల్ విలేజెస్ నుంచి స్లోగా టౌన్స్. ఇప్పుడు ముంబైలో ఒక ఇంపార్టెంట్ ప్లేస్లో 80% ముస్లిమ్స్ ఉన్న ప్లేస్ను వాళ్ళు ఐసిస్ ప్లేస్ కింద, అల్ షామ్ కింద వాళ్ళు డిక్లేర్ చేసుకుంటే మరి ముంబై ఎట్లా రన్ అవుతుంది?
కాదు అమర్నాథ్ గారు, ఇప్పుడు సరే వాళ్ళకు వాళ్ళు డిక్లేర్ చేసుకుంటే సరే మీరు అన్నట్టుగా అక్కడ 80% 90% ముస్లిం పాపులేషన్ ఉండొచ్చు. ఓకే, డిక్లేర్ చేసుకుంటే ప్రతి దగ్గర కూడా ఒక అధికార యంత్రాంగం ఉంటుంది కదా, పోలీసులు ఉంటారు, కలెక్టర్లు, మేయర్లు, కార్పొరేటర్లు ఉంటారు కదా. వీళ్ళందరూ మీరు ఏంటి వాళ్ళని డామినేట్ చేయలేక లేకపోతే చూసి చూడనట్టు వదిలేస్తున్నారా? ఒక సిస్టమ్ అయితే ఉంది కదా.
Exactly, this is a very important observation. ఇప్పుడు మనకు ఓల్డ్ సిటీలో చాలాసార్లు మనం చదువుతూ ఉంటాం న్యూస్లో, ఏం చదువుతామంటే ఒక కరెంటు బిల్లు వసూలు చేసేందుకు వెళ్ళిన ఏఈని కొట్టి తరిమేశారు, లేకుంటే వాటర్ బిల్లు కోసం వెళ్ళిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ను కొట్టి తరిమేశారు, లేకుంటే సబ్ ఇంజనీర్ను కొట్టారు.
చూసాను చాలాసార్లు.
అంటే ఇది ఏంది, ప్రజాస్వామ్య పద్ధతిలో నువ్వు వాడిన బిల్లు నీకు కట్ట ప్రజాస్వామ్యాన్ని ఆయన ఆ ఏఈఓ లేకుంటే ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరో సబ్ ఇంజనీరో ఏం చేస్తున్నాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు ఆయన. ప్రభుత్వం ఫంక్షనింగ్ కావాలంటే ప్రభుత్వ అధికారి ఏం చేయాలో ఆ పని చేయడానికి వెళ్ళినప్పుడు అతను నువ్వు కొట్టి తరిమేస్తున్నావు అంటే నువ్వేం దేన్ని బిలీవ్ చేస్తున్నావు, నువ్వు నీ నమ్మకం ఏంది, నువ్వు షరియా లా ఫాలో అవుతున్నావా లేకుంటే భారత రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నావా? నెంబర్ 1. నెంబర్ 2, అట్లాంటి సంఘటన జరిగినప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి, ఇది నా ఓటు బ్యాంకు, దీన్ని నేను అట్లానే పెట్టుకోవాలి, దీన్ని నేను డిస్టర్బ్ చేయను, ఇది వీళ్ళందరూ నాకు ఓట్లు వేస్తారని అనుకుంటారా, లేకుంటే వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారా? ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ సిటీలో మనం ఉన్న సిటీలోనే మనం చూస్తున్నాం కదా, చార్మినార్ దగ్గర కరెంటు బిల్లు వసూలు చేసే దమ్మే ఏ గవర్నమెంట్కి ఉందండి? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నదా, అంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నదా?
బీఆర్ఎస్
నేను అనే పాయింట్ ఏంటంటే ఇలా అనేక సంవత్సరాల నుంచి మీరు పెంచి పోషించి అట్లా తయారు చేసి వాళ్ళకు పూర్తి స్థాయిగా బలాలను ఏర్పరిచేసి ఈరోజు సడన్గా మనము దీన్ని అంతా తీసేయాలి అంటే అంత ఈజీగా సాధ్యమవుతుందా అనే క్వశ్చన్ అయితే కనబడుతున్నది.
కాదు. అవును,
అయితే ప్రతి గవర్నమెంట్ కూడా, ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా ఏ పార్టీ గవర్నమెంట్లో ఉన్నా they are answerable to Indian people, భారతీయులకే answerable వాళ్ళు.
correct.
pakistan కో బంగ్లాదేశ్కో లేకుంటే సౌదీ అరేబియాకో ఆన్సరబుల్ కాదు కదా, వాళ్ళు భారతదేశ పౌరులకు ఆన్సరబుల్ కాబట్టి ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని నమ్మి వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి దాన్ని అమలు చేసేందుకు పూర్తి స్థాయిలో వాళ్ళు అవసరమైతే వారిని అరెస్ట్ చేయాలి, అవసరమైతే వారిని ఎవడైతే అట్లా రాజ్యాంగాన్ని లేకుంటే ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తున్నాడో వాడిని పట్టుకొని మనకి తగిన శిక్ష ఇవ్వాలి.
అంతేగాని ఇగ్నోర్ చేస్తాం, నేను నా ఓటు బ్యాంకు డిస్టర్బ్ అవుతుంది, వీళ్ళందరూ నాకే ఓట్లు వేస్తున్నారు, గంపగుత్తగా ఏదో కాంట్రాక్ట్ ఇచ్చేసాం అనే పద్ధతిలో. ఇప్పుడు maharashtra ఎగ్జాంపుల్ తీసుకుందాం. maharashtraలో ఇలాంటి ప్లేసెస్ ఏవైతే ఇప్పుడు మనం థానే కానీ ఇంకా కొన్ని విలేజెస్ మనం మాట్లాడుకుంటే అక్కడ ఇంతకుముందు ఎలాంటి సంఘటనలు జరిగినాయండి? ఇవాళ కాదు, ఇవాళ మనం మాట్లాడుతున్నాం సార్. ఇలాంటి స్వామీజీలను చంపడం, కొట్టి చంపడం, ఆ తర్వాత అక్కడ ఏదైనా సత్సంగాలో లేకుంటే ఏదైనా పూజ కార్యక్రమాలు నిర్వహించుకుంటే వాళ్ళను కొట్టి తరిమేయడం, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే హిందూ సమాజం మేల్కొని అరే ఇట్లాంటివి ఎట్లా జరుగుతాయి. ఈరోజు మీరు చూడండి, బెంగాల్లో అనేక ప్రాంతాలలో, maharashtraలో అనేక ప్రాంతాలలో, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the government అక్కడ ఏం జరుగుతున్నది? ఆ విలేజెస్లో అక్కడికి వెళ్ళి ఏదైనా హిందూ కార్యక్రమం జరగాలంటే లేకుంటే ఒక పూజా కార్యక్రమం నిర్వహించుకోవాలంటే హిందూ సమాజం అక్కడ 10% 15% హిందూ సమాజం ఉన్నది కదా. అలాంటి సమాజానికి పూర్తి స్థాయిలో మీరు సెక్యూరిటీ ఇచ్చి మరీ అది నిర్వహించాలి కదా, వాళ్ళకి ఆ హక్కు ఉన్నది కదా. సో రాజ్యాంగం ఆ హక్కు ఇచ్చింది కదా. మరి అట్లాంటి ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి కదా గవర్నమెంట్. అట్లా చేయకుండా శ్రీరామనవమి శోభాయాత్ర నిర్వహించుకుంటే మేము బండలేస్తాం, రామ కార్యక్రమాలు భజన కార్యక్రమాలు జరిగితే మేము దేవాలయాలను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూడండి ఎంత దారుణంగా ఉన్నది. ఆ విజయనగరం జిల్లాలో నిన్న తిరుపతి దగ్గర జరిగిన సంఘటన వింటుంటే కళ్ళపొంటి ఏడుపు వస్తున్నది. ఏం చేస్తున్నారు అంటే నేను అనేది ఏంటంటే, ఎవరు గవర్నమెంట్లో ఉన్నా హిందూ సమాజము గట్టిగా మేల్కొని దీనికి పూర్తి స్థాయి జవాబు ఇవ్వకుంటే గవర్నమెంట్లో వాళ్ళు ఉన్నారా వీళ్ళు ఉన్నారా ఈ పార్టీ ఉన్న సంబంధం లేదండి.
Correct,
Hindu సమాజం స్ట్రాంగ్ ఉండాలి. మనం కదా తయారు చేసేది గవర్నమెంట్లను.
exactly, correct, correct,
government ఎవరో pakistan వాడు ఓటేస్తున్నో లేకుంటే బంగ్లాదేశ్ వాడు ఓటేస్తున్నో గవర్నమెంట్ ఫామ్ కాదు సార్. ఈ దేశంలో గవర్నమెంట్ ఫామ్ కావాలంటే ఒక నాయకునికి లేకుంటే ఒక పార్టీకి ఎవడు ఓటేయాలి? భారత పౌరుడే ఓటేయాలి. మరి ఆ భారత పౌరుడు ఇవాళ చైతన్యవంతం కావాలి, హిందూ సమాజం అనేది చైతన్యం కావాలి. అప్పుడే ఖచ్చితంగా ఇలాంటి ఏవైతే మనం ఇప్పుడు చదువుతున్న విషయాలు ఉన్నాయో వీటిని కంటైన్ చేయొచ్చు.
correct,
contain చేయాల్సిందే. లేకుంటే ఇందాక మనం అనుకున్నట్టు చెదలు అయ్యో ఆ గూట్లో ఉన్నదిగా మాకు సంబంధం లేదు, లేకుంటే ఈ కుర్చీకే ఉన్నది కదా సంబంధం లేదు అంటే అది విత్ ఇన్ వెరీ సూన్ మొత్తం అది ఇల్లంతా వ్యాపిస్తుంది.
correct
so దయచేసి మీ ద్వారా మన ప్రేక్షకులకి అందరికీ హిందూ సమాజానికి చెప్పేది ఏంటంటే చాలా అలర్ట్గా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అండ్ మన ఎవరినైతే మనం ఎన్నుకుంటున్నామో వాడు ఖచ్చితంగా మనకే ఆన్సరబుల్ ఉండాలి. అంతేగాని వాడెవడో pakistan వాడో లేకుంటే ఐసిస్ వాడో చెప్పిన షరియా లాను మిగతా లాను పాటిస్తా అంటే ఖచ్చితంగా వానికి ఆన్సర్ చేయాలి. వాని పద్ధతిలోనే మనకి చెప్పాలి. మోడీ గారు అన్నట్టు హమ్ ఉస్కో వైసే హీ జవాబ్ దేంగే, వానికి అర్థమయ్యే భాషలోనే మనకి చెప్పాలి.
చెప్పాలి. కరెక్ట్. అమర్నాథ్ గారు, అయితే చివరిగా ఇలాంటి మినీ pakistan లని లేకుండా చేయాలి, లేదా ఇలాంటి ఐసిస్ సామ్రాజ్యాల్ని లేదా రాజ్యాల్ని లేకుండా చేయాలి భారత్లో అంటే, సరే మీరు అన్నట్టు సమాజం ఎలాగో మేల్కోవాలి, అది వన్ డేలో జరిగేది, ఒక రాత్రిలో జరిగే ప్రాసెస్ కాదు. గవర్నమెంట్ ఏం చేయబోతోంది, ప్రభుత్వం ఏం చేయబోతోంది, with immediate Action ఏముంటుంది?
yeah, correct. సో యాక్చువల్గా మనకు ఈ పహల్గామ్ అటాక్ ఏదైతే జరిగిందో అది ఒక మేల్కొల్పులాగా భారత కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఆపరేషన్ సింధూర్లో భాగంగా మొత్తం డాక్ట్రైన్ను మార్చేసింది. Any action in Indian soil is equal to war అని చెప్పింది. సో దాంతో pakistan నుంచి ఏ చిన్న ఉగ్రవాద దాడి భారతదేశంలో జరిగినా కూడా 100% pakistan వారు దిగినట్టే మనం తీసుకుంటాం. రెండోది ఏం చేస్తున్నది, ఎన్ఐఏ కావచ్చు, అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎక్కడైతే డౌట్ ఉన్నదో, ఎక్కడైతే ఇలాంటి డౌట్లు ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్టేట్ గవర్నమెంట్ దాడులు నిర్వహిస్తుంది. వాళ్ళని ఎవరు ఆపడానికి ధైర్యం చేయరు. సో ఈ రెండు కార్యక్రమాల ద్వారా అసలు ఎక్కడెక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నాయనేది over a period of time will realize. ఇప్పుడు ఎట్లయితే నక్సలిజాన్ని అంటే ఆపరేషన్ కగార్లో భాగంగా నక్సలైట్లను పూర్తిగా ఖతం చేసే ఒక టార్గెట్ డేట్ పెట్టుకొని, అంటే 2026 మార్చ్ 31 లోపు మొత్తం క్లీన్ ఆఫ్ చేసేస్తామని ఏదైతే హోమ్ మినిస్టర్ గారు చెప్పారో అమిత్ షా గారు, అదేవిధంగా భారతదేశంలో ఉన్న స్లీపర్ సెల్స్ను కూడా పూర్తిగా క్లీన్ ఆఫ్ వైప్ ఆఫ్ చేసే దిశలో అన్ని స్థాయిల్లో అడుగులు, అంటే అష్టదిగ్బంధనం చేయడం అయితే జరిగింది. ఇప్పుడు అష్టదిగ్బంధనం చేసి ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళను ఎలిమినేట్ చేసే మనం ఆ స్టేజ్లో ఉన్నాం.
ఎలిమినేట్ చేయాలి ఫస్ట్
సో ఒక్కసారి ఎలిమినేట్ అయిన తర్వాత టోటల్ స్టెరిలైజేషన్ చేసేస్తారు. So very soon I hope home minister గారు చెప్పాలి ఎగ్జాక్ట్లీ డేట్స్ కానీ మిగతా విషయాలు, బట్ I'm 100% sure ఏదైతే నక్సలైజంను తీసేయడానికి ఏదైతే ప్రయత్నాలు జరుగుతున్నాయో అదేవిధంగా ఇది కూడా చేసే 100% ఛాన్స్ అయితే ఉంది.
చేస్తున్నారు, అలాగే we hope for that. Amarnath గారు, thank you very much for joining us.
Yes, thank you అండి.
ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నా ఈ అంశానికి సంబంధించి, ఇలాంటి ఐసిస్ రాజ్యాలు లేకపోతే ఐసిస్ చేత ప్రభావితమైనటువంటి గ్రామాలు లేదా పట్టణాలు లేదా ప్రాంతాలు దేశంలో చాలా ఉన్నాయి, మినీ pakistan లుగా తయారవుతున్నాయి. ఇలాంటి వాటిని అడ్డుకోవాలంటే ప్రభుత్వం చేసేది ఎలాగూ ప్రభుత్వం చేస్తుంది, ఎన్ఐఏ అలాగే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్లు చేసేవి ఎలాగూ చేస్తాయి, పోలీసులు చేసే పని పోలీసులు చేస్తారు. బట్ సమాజంగా, ప్రజలుగా, భారతీయ పౌరులుగా మనందరి మీద కూడా బాధ్యత ఉంది. మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది, ఐకమత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది, చైతన్యవంతులం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అప్పుడు మాత్రమే ఇలాంటి ప్రమాదాల నుంచి భారత్ను మనం రక్షించుకోగలుగుతాం, మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. మరి మీరేమనుకుంటున్నారు ఈ అంశానికి సంబంధించి? ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తే బాగుంటుంది, ప్రభుత్వం ఇంకా ఏం చేస్తే బాగుంటుంది కొత్తగా? తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.